ఉత్తర తెలంగాణలోనే వరంగల్కు ఒక ప్రధానమైనటువంటి స్థానం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యాపార రంగంలో వ్యాపార రంగంలో ఇక్కడ చూసినట్లయితే ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ యార్డులలో అతిపెద్ద రెండవ మార్కెట్ యార్డ్ మన ఏనుమాముల గ్రెయిన్ మార్కెట్ యార్డ్ అనుకోవచ్చు. అందులో బాగా కూరగాయల మార్కెట్ కూడా ఒక ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. ఇక్కడ నుంచి వెళ్ళి కూరగాయల మార్కెట్ యార్డులో కొంతమంది వ్యాపారస్తులు కానివ్వండి, వర్కర్స్ కానివ్వండి, చనిపోయినటువంటి వారికి ఆ కుటుంబ సభ్యులకు అనాథలుగా మిగలొద్దు, వారికి మేము మేమంటూ ఉన్నామనేటువంటి ఆలోచన మేరకు ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు కొంత ఆర్థిక సహాయాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వారి మాటలనే అడుగు తెలుసు. అసలు మీ పేరు చెప్పండి, మీ అసోసియేషన్ చెప్పండి, మీరు సంస్థకు చేస్తున్నటువంటి పనులు కూడా మీరు చెప్పండి ఒకసారి.
నా పేరు నా పేరు జారత్ శ్రీనివాసు, వరంగల్ కూరగాయల మార్కెట్ ప్రెసిడెంటు. వరంగల్ కూరగాయల మార్కెట్ ప్రెసిడెంటు. నా పేరు జారత్ శ్రీనివాసు. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, మా చనిపోయి మార్కెట్ వ్యాపారస్తులు అందులో చనిపోయిన కుటుంబాలకు కొంత ఆర్థిక సహాయం చేస్తున్నాం మేము. గత ఇది కొంత డెబ్బై ఐదు సంవత్సరాలకి వెళ్ళి నడుస్తుంది ఇది. అదేవిధంగా ఆనవాయితీగా మేము కూడా అట్నే కంటిన్యూ చేస్తున్నాము. మేము ఒకరోజు అందరం వ్యాపారం బంద్ చేసి ఒక పెద్ద మనిషికి అప్పచెప్తాం వ్యాపారం. ఆ పెద్ద మనిషి వచ్చిన దాంట్లోకి వెళ్ళి మాకు ఇచ్చే డబ్బులతోని చనిపోయిన కుటుంబాలకు వాళ్ళ పరిస్థితిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇంత అమౌంట్ అని చెప్పి డిక్లేర్ చేసి వాళ్ళందరి కుటుంబాలకు మేము సహాయం చేస్తాం. ఇది యథావిధిగా నడుస్తుంది. కాకపోతే మన మధ్య టూ మంత్ త్రీ మంత్ కింద బ్యాక్ ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం. ఇదే విధంగా మేము ఎప్పుడైనా చనిపోయిన కుటుంబాలకు మాకు తోచిన సహాయం చేస్తామని చెప్పి మేము మనవిస్తున్నాం.
స్థానిక ఎమ్మెల్యే కొండ సురేఖ గారు మీకు ఏమైనా సహాయ సహకారాలు ఇస్తున్నా మీ మీ అసోసియేషన్కు?
మా మా అసోసియేషన్కు కొండముల్లన్న మేడం గారు మనము మార్కెట్ గురించి ఏం కోరినా కూడా కాదని మేము ఏం చెప్పినా దానికి పని చేయడం వాళ్ళ ధర్మం. వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు పని ఖచ్చితంగా చేస్తారు మార్కెట్. ఎందుకంటే మేము కూడా చాలా సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళ వెంబడే ఉన్నాము, ఉండి మేము కూడా మార్కెట్కు సేవ చేయాలని మేము కూడా దీనిలోకి వచ్చినాము.
ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు అయినటువంటి చింతాకుల అనిల్ పెద్ద పెద్ద మార్కెట్కు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి గారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి మాకు.
వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘము నా చిన్నతనం నుంచి కూడా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ అనేదానికంటే కూరగాయల మార్కెట్ బిడ్డను నేను. కూరగాయల మార్కెట్లోనే పుట్టి కూరగాయల మార్కెట్లోనే పెరిగి ఇవాళ ఇంత హోదాను సంపాదించుకున్నాం అంటే మా కూరగాయల మార్కెట్ నేర్పించినటువంటి సంస్కారంతోనే ఇలా మేము వివిధ హోదాల్లో కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకెళ్తున్నటువంటి ధోరణి మీరు చూస్తూనే ఉన్నారు. అలాగే ఇదంతా కూడా కొత్తగా పెట్టుకున్న తంతు కాదు. మార్కెట్కి ఎన్నో కమిటీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే రాజకీయ నేతలు ఎవరున్నా కూడా మాకంటూ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ, ఎందుకనంటే కూరగాయల మార్కెట్, వరంగల్ కూరగాయల మార్కెట్ అంటేనే ఈ యొక్క వ్యవస్థ చాలా పెద్దది. విభిన్న వర్గాలన్నీ కూడా ఇక్కడ ఏకతాటి మీద భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటారు కాబట్టి ఎవరు కూడా మమ్మల్ని కాదనకుండా ఈ అన్ని కార్యక్రమాలు కూడా మాకు ముందుండి చేస్తూ ఉంటారు. అలాగే దాంట్లో అగ్రభాగాన ఇలా కొండా మురళన్న కానీ సురేఖమ్మ కానీ ఏది అడిగినా తరువుగానే మాకు అందిపుచ్చిన చేయలేక వాళ్ళు మాకు ప్రతి విషయంలో కూడా ఏది కాదనకుండా అన్నీ కూడా సమగ్రంగా ముందుకొచ్చి చేస్తున్నారు. దానికి మేము అందరం కూడా ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా వారికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే మొన్నటికి మొన్ననే ఇక్కడ మాకు ఒక చిల్లర వ్యాపారస్తులు ఎవరైతే రీటైలర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా షెడ్డు నిర్మాణం చేయించడం జరిగింది. అలాగే మా యొక్క కొత్తగా వచ్చినటువంటి మార్కెట్లో చాలా సమస్యలతో కూడుకున్నది. దానికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, నీటి వసతి కానీ, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, పార్కింగ్ కానీ, అలాగే దేవాలయాలు కానీ ఇవన్నిటి కూడా మరమ్మతులు చేయిస్తా అని చెప్పేసి మొన్న పెట్టుకున్నటువంటి సమావేశంలోనే మంత్రి గారు వచ్చి స్వయంగా మాటియడం జరిగింది. ఇవాళటువంటి కార్యక్రమం ఏంటంటే మాకు కొత్తగా తంతేం కాదు, ఇది అనాదిగా వస్తున్నటువంటి ఇక్కడ ఒక తీరే ఇది. ఎందుకంటే దశాబ్దాల కాలం నుంచి మా చిన్నతనం నుంచి మేము పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ మార్కెట్కు ఒక ఘన చరిత్ర ఉన్నది. ఏంటిదనంటే ఆపన్న హస్తం. ఈ ఆపన్న హస్తం అనేది మరణించిన వారి కుటుంబాలకు మన వంతు సహాయం మార్కెట్ నుంచి చేయాలనే దృక్పథంతో, ఆలోచనతోని ఇక్కడ ఒక టెండర్ సిస్టమ్ అనేది పెట్టుకొని మార్కెట్ను ఆ ఒక్కరోజు ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళ మార్కెట్ను తీసుకొని ఆర్థిక సహాయం అనేది ఇలా చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వాలే చేస్తున్నాయి. ప్రభుత్వాలే పేద ప్రజలకు ఎట్లా చేయాలనేది ఆలోచన మేరకు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాయి. కాబట్టి మేము దశాబ్దాల కాలం నుంచి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మరణించిన కుటుంబాన్ని లోపల ఒక ఆసరాగా మేము ఈ యొక్క తీరును తీసుకొని వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి భరోసా కల్పించడంలో మా నాయకత్వము, మా కమిటీ బాధ్యులు ప్రతి క్షణము మా పూర్వీకుల కాడ నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఇదే ముందు తంతు పట్టుకొని నడుస్తున్నారు. కొంత కారణాలు, చిన్న చిన్న కారణాల వల్ల కొన్ని కోఆర్డినేషన్ మిస్ అయ్యి గత సంవత్సరం నుంచి మాకు ఈ యొక్క దీన్ని ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆగడం జరిగింది. దాన్ని పునరీకృతం చేసుకుంటూ మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మా నాయకుడైనటువంటి మాజీ ఎమ్మెల్సీ కొండా టైగర్ మురళన్న గారి దృష్టికి తీసుకుపోయి దీన్ని సాకారం చేసుకొని మేమంతా కూడా దీన్ని మళ్ళీ పునర్వ్యవస్థీకరణ చేసి ఇవాళ బాధిత కుటుంబాలకు వాళ్ళందరూ కూడా గత సంవత్సరం నర నుంచి ఆగున్న వాళ్ళందరినీ కూడా ఒక లైన్ పెట్టేసుకొని సీనియారిటీ ప్రకారం వాళ్ళందరికీ కూడా ఆర్థికమైనటువంటి భరోసా ఇవ్వడమే ఇవాళ మరణించిన వ్యాపారస్తుల కుటుంబంలో ఆర్థిక సహాయం చేయాలనే ఒక మంచి దృక్పథంతో ఇలా మా అధ్యక్షులైనటువంటి జాతి శ్రీనివాస్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ మున్నాబాయి గారు, అలాగే మా కోశాధికారి మల్లూరు బాబురావు గారు, ఇతర పెద్దలందరూ కూడా, మాజీ కార్పొరేటర్ రమేష్ బాబు గారు, అలాగే ఎంఏబి బాబా గారు, వీళ్ళందరూ కూడా ఒక సమిష్టి కృషితోని దీన్ని అంతా కూడా ముందుకు తీసుకుపోయే క్రమంలో మేమందరం కూడా ఒకటే ఆలోచన, కూరగాయల మార్కెట్ అనేది ఒక వ్యవస్థ, ఈ వ్యవస్థను బాగు చేయడం ఎట్లా అనే దాని మీదనే ఇలా యువకులందరూ కూడా మా వెన్నంటి ఉన్నారు, మా అడుగులో అడుగై వాళ్ళందరూ కూడా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా సాకారం అవుతున్నదని మీకు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఒక తరం పోయింది మార్కెట్లో, ఇంకో తరం నడిపించిండ్రు, వాళ్ళు కూడా ఇంకో తరానికి అందవేసిన చేయిగా దీన్ని ముందుకు తీసుకుపోకుంటూ ప్రతి ఒక్క పనిని వాళ్లకు నేర్పించుకుంటూ మేము ముందుకు పోతున్న తీరును కూడా మా పెద్దలను ఎప్పటికి కూడా వాళ్ళకు రుణపడి ఉంటాం, వాళ్ళని ఎప్పటికి కూడా మేము అభినందించుకుంటూ వాళ్ళ యొక్క నాయకత్వంలోనే నడుచుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపిఆర్ మీడియా వాళ్లకు, ఇక్కడికి వచ్చినటువంటి బాధిత కుటుంబాలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్.
ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ గారితో మనం మాట్లాడు. అవునండి ప్రవీణ్ గారు, చెప్పండి, ఇప్పుడు ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క మహాసభగా అనుకోండి, తర్వాత కార్యకర్తలతో ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటిది ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటిది?
వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో గత యాభై సంవత్సరాల కానుంచి ఈ యొక్క మార్కెట్లో రాత్రి ఒంటి గంటకు వచ్చి వాళ్ళ అనారోగ్యంతో చాలామంది కూడా మంచి నిద్రపోయే టైంలో వ్యాపారం చేసుకునే సందర్భంలో చాలామంది అనారోగ్యంతో చాలీ చాలని వయసులోనే చనిపోయేటోళ్లకు మాకు ప్రభుత్వం నుంచి కానీ లేకుంటే మిగతా నుంచి కానీ ఎలాంటి సహకారం ఉండదు. కాబట్టి స్వచ్ఛందంగా దాదాపు యాభై సంవత్సరాల నుంచి స్వచ్ఛందంగా మేమంతా కూడా వ్యాపారస్తులం అందరం కలిసి ఒకరోజు బంద్ చేసుకొని ఆ వచ్చిన ఆదాయంతోని టెండర్తో వచ్చిన ఆదాయాన్ని వారి కుటుంబాలకు ఇవ్వడం జరు చనిపోయిన కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఎవ్వరికి కూడా ఇబ్బంది జరగకుండా స్వచ్ఛందంగా దాదాపు మేము వంద మంది హోల్సేల్దారులు ఉన్నారు, ఐదు వందల మంది రిటైల్, దాదాపు వెయ్యి మంది ఆ రోజు మార్కెట్కు రాకుండా కొంతమంది వ్యాపారం చేసి వచ్చిన ఆదాయాన్ని వారి కుటుంబానికి, ఎందుకంటే ఎంత చేసినా కూడా తక్కువే, కాకపోతే ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఒక సాయం చేయాలని చెప్పేసి ఇలా వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం దాదాపు యాభై సంవత్సరాల కాంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అని అనుకున్న దాదాపు దాదాపు ఒక మూడు సంవత్సరాల కాంచి ఈ టెండర్ ప్రక్రియను కొంతమంది కావాల్సుకొని దీన్ని ఆపడం జరిగింది. మళ్ళీ గౌరవ ఎమ్మెల్సీ కొండా మురళీ సార్ గారు ప్రత్యేక చొరవతోని మళ్ళీ ఒక్కసారి అందరితో అధికారులతో మాట్లాడి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసే పని చాలా మంచిది, ప్రజలకు ఉపయోగపడే పని. ఎందుకంటే ఇలా ఏది చేసినా కూడా ఆడ కుటుంబానికి ఏం చేసినా కూడా తక్కువే వాటికే వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా సాయం చేసేదానికి అందరు సా వర్తక సంఘం అందరం కూడా ఏకంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి కార్మికులకు ఆపన్న హస్తంగా ఈ యొక్క అసోసియేషన్ ద్వారా కొంత అమౌంట్ను ఆర్థిక సాయం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన మధ్య ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మీసాల ప్రకాష్ గారు వరంగల్లో చాలా మంచి క్రియాశీలకమైనటువంటి కాంగ్రెస్ నాయకులు. వాళ్ళు గా వ్యవహరించుకుంటూ ఈ ఇక్కడ ఉన్నటువంటి కూరగాయల మార్కెట్కు ఆపన్న హస్తంగా ఎక్కడ ఎవరికి కార్యకర్తకు ఏ సమస్య వచ్చినా కూడా నేనంటూ ఉన్నా అని ముందు వరుసలో ఉండేటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మీసాల ప్రకాష్ గారు. ఒకసారి ప్రకాష్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రకాష్ గారు చెప్పండి, ఇప్పుడు మీరు ఈ యొక్క కూరగాయల మార్కెట్కు ముఖ్య అతిథులుగా ఈరోజు జరిగేటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. మంత్రి గారైనటువంటి కొండా సురేఖ గారి సహాయ సహకారాలు మీ కూరగాయల మార్కెట్కి ఎలా ఉన్నాయి? అంతేకాకుండా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి? కూరగాయల మార్కెట్కు అమాలి యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి గట్టికోపుల సాంబయ్య గారు ఈరోజు, సాంబయ్య గారు మీరు ఏం పనిచేస్తారు? మీరు
అమ్మాయి పనిచేస్తా.
గత ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
గతంలో సుమారు యాభై యాభై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నా. గతంలో ఉన్నటువంటి పనుల మీద చూస్తే ఇప్పుడు కొన్ని చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ రోజుల్లో పనిచేసినప్పుడు ఎట్టి చాకిరి బాగుండేది. కాయకష్టం చేసుకోవడానికి కూలివాడు వస్తే నానా బూతులు తిట్టిన సందర్భాలు కూడా ఉండే. వ్యాపార వర్గాలు ఆ రోజు జరిగినటువంటి సందర్భాలు చూస్తే ఇప్పుడు చాలా డిఫరెన్స్ అయిపోయింది. అమ్మలి సంఘం ఏర్పాటు చేసే సందర్భంలో కార్మికులు రెండు వందల ముప్పై మూడు మంది ఇప్పుడు ప్రజ పని ప్రస్తుతం పనిచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకున్నటువంటి పని విధానంలో చేసుకున్నటువంటి దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమం మొదలుపెట్టడం మంచిదే, కానీ ముఖ్యంగా ఏంటంటే ఇంకా ఎల్లకాలం కొనసాగే స్థితిలో అమ్మాయికి కూడా పూర్తి సహకారం అందించేటట్టుగా కాయకష్టం చేసి బస్తాలు ఎత్తుకొని పడి దెబ్బలు తాకిన సందర్భాలు ఉన్నాయి. చనిపోయినటువంటి హార్ట్ అటాక్ చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఆర్థిక సాయం ఏమిచ్చినా మొత్తం మీద ఏంటంటే ఆ కుటుంబానికి ఆ కుటుంబం ఉన్న వారాన్ని తీర్చలేంది. కాబట్టి దయచేసి మా సంఘం తరపు నుంచి మేము ఒక ఇరవై వేలు ఇస్తున్నాం. మా ఇరవై వేల రూపాయలు మా సంఘం తరపున ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ కుటుంబానికి దాన సంస్కారాలకు సంబంధించినటువంటి సందర్భాల్లో వాళ్ళకు చేదోడు వాదుడుగా పనిచేసే సందర్భాలు. అదేవిధంగా ఏంటంటే వ్యాపారగాలు రిక్వెస్ట్గా మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు వ్యాపార వర్గాలు ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో ఒక అనుకూలమైనటువంటి వైఖరిని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే హమాలి కార్మికులు కదా కష్టం చేసే వాళ్ళు అనే కొంత మేరకు ఉపయోగపడేటట్టు ప్రయత్నం చేసి దాన్ని కూడా ట్వంటీగా చేసి ఇరవై చేసి మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం. మేము ఎప్పటికీ ఎందుకంటే మీ దుకాణం ముందు పని చేసుకుంటూ మీకు అన్ని విధాలు సహకరించుకుంటూ మా షావుకారి అని చెప్పని మేము చెప్పుకునే దాంట్లో కొంత గౌరవం ఉంది కాబట్టి మాకిచ్చే గౌరవం కూడా మీరు ఇస్తే పూర్తి సహకారం అందించినట్టుగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా పోనీ ఏంటంటే ఈ రెండు వందల ముప్పై మూడు మంది హమ్మాలి కార్మికులు ఇక్కడ పనిచేసేటువంటి కార్మిక వర్గానికి ఏంటంటే మంచి ఒక హృదయంతో పనిచేసేవాళ్ళు, నమ్మకంతో పనిచేసేవాళ్ళు, జీవితాన్ని ఇక్కడనే పూర్తి సహకారాన్ని గడిపిన సందర్భాలు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలు కానీ చిల్లర వర్గాలు కానీ ఒక ఒక తల్లి బిడ్డలాగా కలిసి ఉన్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకున్న పూర్తి సహకారాన్ని కూడా ఆ విధంగా ఉపయోగపడుతుందని చెప్పని ఆశిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటి అంటే సంఘం ద్వారా వచ్చిన లబ్ధి అన్ని విధాలుగా పంచుకుని గతంలో చాలా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు జరగకుండా చూసుకుంటారనే బాధ్యత వ్యాపార వర్గాల పైన ఉన్నది. కాబట్టి పూర్తి సహకారాన్ని అన్ని వైపుల నుంచి అందరికీ సహకారం అందించేట్టుగా చూడాలి తప్ప కొంత దూరం ఇచ్చి కొంత దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని కప్పిపుచ్చే విధంగా ఉంటే మాత్రం ఇబ్బంది పడవలసిన పరిస్థితి, పేరు కూడా నాముషగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఇచ్చే సహకారాన్ని ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అయినా తోడ్పాటుగా ఉండేటట్టు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మా వరంగల్ పట్టణ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం వారికి, అదేవిధంగా కార్మిక సంఘం వాళ్ళు కృతజ్ఞత చెప్పుకుంటూ నేను ఇంతతో ముగించుకుంటున్నా.
ఓకేనండి సాంబయ్య గారు, ఇప్పుడు ఆర్థిక సాయం అంటే ఈరోజు ఎంతమందికి ఇచ్చారు?
ఈరోజు మా దగ్గర చనిపోయిన కుటుంబాలు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురికి సహకారం అందించిండ్రు. ఆ సహకారాన్ని కూడా పూర్తి సహకారంగా తీసుకుంటే మేము దృష్టిలో పెట్టుకుంటున్నాం. మాకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏంటంటే చనిపోయిన కుటుంబాలలో ఉన్నటువంటి ఆర్థిక సాయం మీరు ఇచ్చారు కాబట్టి మేము చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి మీరు కొనసాగించే స్థితిలో ఉండి లైఫ్ అంతా జీవితం అంతా కొనసాగేటట్టుగా ఉండేది ఎప్పటికీ కొనసాగుతాడు. ఈ ఒక్కరోజు కాకుండా ఈ కొద్దిపాటి టైం కాకుండా మళ్ళీ కమిటీ వచ్చినా ఏ కమిటీ వచ్చినా ఇట్లా సహకారం అందిస్తే మేము వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘానికి మా కార్మిక సంఘం కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేము సహకరిస్తామని చెప్పని ఉంటున్నాం.
Thank you thank you. కూరగాయల మార్కెట్ అమ్మాలి యూనియన్కు అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి చీకటి కుమారస్వామి గారు ఉన్నారు.
కుమారస్వామి.
ఇప్పుడు కుమారస్వామి గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ దాదాపు ఆర్థిక సాయం అనేది ఆ చేయడం అనేది చాలా మంచి విషయం అనేది సాంబయ్య గారు చెప్పారు. ఇప్పుడు మన కుమారస్వామి గారి మాటలలో కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి కుమారస్వామి గారు, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటిది? అలా
ఇవాళ రోజున ఏంటంటే కూరగాయ మార్కెట్లో అమలు కార్మికులు చనిపోతే, మరొకటి వ్యాపారస్తులు చనిపోయినా కానీ వాళ్ళకు ఆర్థిక సాయం రూపకంగా వర్తక సంఘం ఒక ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. గతం ఇది ఒక యాభై నలభై సంవత్సరాల నుండి ఇది ప్రక్రియ జరుగుతూనే ఉంది. వాస్తవంగా ఏంటంటే మా అమలు కార్మికులకు పదివేలు అనే కాకుండా కొంచెం కుటుంబ పరంగా, ఎందుకంటే మా సంఘం రూపం నుండి మా సంఘంలో పనిచేసుకుంటూ చనిపోయిన కార్మికులకి ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం మేము అందిస్తున్నాం. అదేవిధంగా సుధా వ్యాపారస్తులు సుధా ఇవాళ పదివేల రూపాయలు అందించారు. అదే కాకుండా ఇంకొక పదివేలు పెంచి దానికి తోడు వారికి కొంచెం ఆ కుటుంబానికి భారంగా నిలిచేయకుండా చేయాలని. సరే, ఈ రోజున ఈ వర్తక సంఘం రూపకంగా పదివేలు కాకుండా ఎల్లకాలం ఇదే ప్రక్రియ సుధా ఎప్పటికీ జరుగుతూ ఉండాలని సుధా వాళ్ళని కోరుకుంటున్నాము. ఈ సంఘం పోయినా ఇంకో సంఘం వచ్చినా కానీ యథావిధిగా ఇట్లే ఇచ్చుకుంటూ పోతే సుధా వాళ్ళు ఎంతో సహకారం మాకు చేసినట్టుగా ఉంటుంది. అలా చేయాలనుకున్న పదివేలు కాకుండా ఇరవై వేలు సుధా పెంచే పొజిషన్లో చేయాలని సుధా కోరుకుంటున్నాం. కానీ ఈ రోజున కూరగాయ మార్కెట్లో రెండు వందల ముప్పై మంది మేము అమలు కార్మికులు పనిచేస్తున్నాం. సాయంత్రం ఒక ఏడు గంటల నుండి పొద్దున పది గంటల దాకా కార్మికులు పనిచేస్తూనే ఉంటున్నాం. దాన్ని సుధా ఆలోచించి ప్రతి ఒక్కరు సుధా మా ఉదయపూర్వకంగా వాళ్ళు సుధా మాకు ఒక సహాయం చేయాలని ఈ యొక్క కోరికను కోరుకుంటున్నాను.
చాలామంది ఇప్పుడు ఎందుకంటే కార్మికులుగా పనిచేసి వ్యాపారస్తులుగా పనిచేసి చనిపోయినటువంటి కుటుంబాలకి ఆపన్నాస్తం ఇస్తున్నటువంటి ఏదైతే ఈ కూరగాయల అసోసియేషన్ ఉన్నదో ఈ అసోసియేషన్ వాళ్ళు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఒకసారి వారి మాటల్ని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, ఉన్నారు ఏం కవర్లు ఇవి?
చెక్కులు చెక్కులు
చెక్కులు అంటే ఎంత
తెలియదు నాకు.
తెలియదు. రైట్, ఎంత అమ్మా?
పదివేలు, ఇరవై వేలా?
ఇరవై వేలమ్మా, ఇరవై.
ఇరవై వేలు
ఇరవై వేలు ఇచ్చిండ్రా? ఎవరు ఇచ్చిండ్రు అవి? మీకు ఎవరు ఇచ్చిండ్రు ఇవి?
ప్రజెంట్ ఇచ్చిండు.
రైట్ అమ్మా, ఎవరు ఇచ్చారు మీకు ఇవి?
మార్కెట్ కమిటీ వచ్చింది.
ఎంత అవి? ఈ డబ్బులు ఎంత?
ఇరవై వేలు
ఇరవై వేలు. ఎవరిచ్చారు?
అన్న.
ఈ కూరగాయల మార్కెట్ కమిటీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చిండ్రు ఇవి?
మా సార్ ఇంట్లో పని చేసి చనిపోయిండు కదా.
మీ హస్బెండ్ చనిపోతే ఆర్థిక సాయం గురించి అని ఈ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చారు, అంతేనా?
అవును సార్.
అంతేనా అమ్మా?
అంతే సార్.
చెప్పండి ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు దాదాపు ఎంతమందికి ఇచ్చారు ఇవి?
మేము దరిదాపు ఇప్పుడు ఇరవై మంది మా తోటి వ్యాపారస్తులకు ఇచ్చాము. మిగతా ముగ్గురు నలుగురికి అమాలి కార్మికులకు ఇచ్చాము. చనిపోయి మా దగ్గర వ్యాపారం చేసుకుంటూ చనిపోయిన వారి కుటుంబాలకు మేము ఎప్పటికీ ఇట్లే సాయం చేస్తాము. భగవంతుడు మాకు ఇచ్చిన వరం ఇది.
ఇచ్చారు కదా, ఇది ఏదైనా రాజకీయ నాయకులు ఇచ్చిన సహాయమా లేకపోతే మీ అసోసియేషన్ వాళ్ళే చేసినటువంటి సహాయమా వీళ్ళకి?
మాకు రాజకీయ నాయకులు గత ఒక మూడు సంవత్సరాల కిందికి వెళ్ళి బంద్ చేయించిండ్రు కొంతమంది మూర్ఖులు. ఆ మూర్ఖులు బంద్ చేయించిండ్రు కానీ రాజకీయ నాయకుల దగ్గర పోయి అన్న మా పరిస్థితికి ఇది, మా మార్కెట్ కుటుంబాలు వ్యాపారం చేసుకుని చనిపోతున్నారు, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలకు మేము ఎప్పటికీ ఆర్థిక సాయం చేసేది. అది చేయకుండా కొంతమంది మమ్మల్ని ఆపిళ్ళు. వారికి మీరు కొంచెం మాకు చెప్పించి మాకు మళ్ళీ ఇదే విధంగా మాకు కంటిన్యూ చేయాలని చెప్తే మేము అందరం వ్యాపారస్తులం ఆ రోజు ఒక్కరోజు వ్యాపారం బంద్ చేసుకొని ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేస్తాడు. ఆ వ్యాపారస్తుడు వచ్చిన లాభం వాళ్ళకి వెళ్ళి మేము అందరికీ పంచుతాం, చనిపోయిన కుటుంబాలందరికీ.
దీనికి ముఖ్య అతిథులుగా మన మధ్యలో ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మీసాల ప్రకాష్ గారు, వరంగల్లో చాలా మంచి క్రియాశీలకమైనటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళు. వారు ఇక్కడ ఈ ఇంత పెద్ద సంస్థకు స్థానిక ఎమ్మెల్యే కొండా సురేఖ గారు, అంటే మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి కొండా మురళి గారి సహాయం కూడా ఎలా ఉందో ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రకాష్ గారు చెప్పండి, కూరగాయల మార్కెట్కు ముఖ్య అతిథులుగా ఈరోజు జరిగేటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. అంటే మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారి సహాయ సహకారాలు మీకు ఈ కూరగాయల మార్కెట్కి ఎలా ఉన్నాయి, అంతేకాకుండా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి ఇది మాకు చెప్పండి.
కూరగాయల మార్కెట్ వర్తక సంఘం కమిటీ ఆధ్వర్యంలో కొండా దంపతుల ఆదేశానుసారం గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన నాయకులు కొండా మురళీధరరావు గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి గారి ఆధ్వర్యంలో కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లాలోనే అతి పెద్ద కూరగాయల మార్కెట్, పెద్ద మార్కెట్, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కూరగాయల మార్కెట్ ఇవాళ ఒక కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ రైతులకు న్యాయం చేసే విధంగా రైతుల దగ్గర ఈరోజు ఏదో రేటు రేపు అదే రేటు చొప్పున తీసుకొని కమిషన్ తీసుకోకుండా ఇవాళ మరణించిన కుటుంబాలను ఆదుకునేందుకు ఇవాళ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఇలా వచ్చి వారు వారందరూ కూడా ఆర్థిక సాయం చేసే చేస్తూ ఉన్నది. సుమారు ఈరోజు ఇరవై మందికి మనిషికి ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం చేయడం ఇలా మంచి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళు ఆదుకునేందుకు ఇలా వర్తక సంఘం ముందుకు వచ్చింది. మరి ముఖ్యంగా ఏంటంటే కొండా దంపతులు గతంలో ఎన్నడూ లేని విధంగా కొండా దంపతులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చెల్లించి కూరగాయల మార్కెట్ డెవలప్మెంట్ కోసం కూడా వారు ఆర్థిక అనేక రకాలుగా అభివృద్ధి పథకంలో నడిపిస్తూ ఉన్నారు. అభివృద్ధి పథకంలో మరి ముఖ్యంగా ఏంటంటే కూరగాయల మార్కెట్లో షెడ్లు నిర్మాణం కానీ నిర్మాణం కానీ గతంలో కూరగాయల మార్కెట్ నిర్మాణం కోసం కూడా కొండా దంపతులు ప్రత్యేకంగా కృషి చేశారు. ఇప్పుడు కూడా నిన్న కూడా కమిషనర్ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి కూరగాయల మార్కెట్ డెవలప్మెంట్ కోసం వారు నిన్న రివ్యూ మీటింగ్లో కూడా కూరగాయల మార్కెట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి అడిగి తీసుకొని అవన్నీ కూడా నెరవేర్చేందుకు వారు సిద్ధమయ్యారని ఎంబడే నిన్న కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. మంత్రివర్యులు గౌరవనీయులైన కొండా సురేఖ గారు, కొండా మురళీధరరావు గారు ఇవాళ ఇమీడియట్ కూరగాయల మార్కెట్ ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ ఇమీడియట్ చేయాలని చెప్పడం జరిగింది. మేమందరం కూడా మీ మాతో పాటుగా కూరగాయల మార్కెట్ వర్తక సంఘం కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మా సోదరులు జాతి శ్రీనివాస్ గారు, అలాగే బాబా గారు, మున్నాబాయ్ గారు, అందరు కూడా బాబురావు గారు, మా మాజీ కార్పొరేటర్ జాతి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మల్లేశం అన్న గారు, రాజు కాసర్ల రాజు అందరూ కూడా ముందుండి వీరన్న ముందుండి ఇవాళ మంత్రి గారి దృష్టికి మాజీ ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ సమస్యలు చెప్తా ఉన్నారు. కాబట్టి వెంటనే రాబో రోజులలో కూరగాయల మార్కెట్ ఒక మోడల్ మార్కెట్గా తీర్చిదిద్దేందుకు కొండా దంపతులు కృషి చేస్తూ ఉన్నారని సందర్భంగా ఈ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం నూతన వర్తక సంఘం ఆధ్వర్యంలో కూరగాయల మార్కెట్ అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా చెప్తూ ఇవన్నీ ఆ సమస్యలు ఇక్కడ సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్థానిక ఎమ్మెల్యే కొండా సురేఖ గారు, మంత్రి గారైనటువంటి కొండా సురేఖ గారు కానివ్వండి, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి గారు ఈ యొక్క అసోసియేషన్కు వరంగల్లో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ అసోసియేషన్కు అన్ని విధాలుగా తోడు నీడగా వండుకుంటూ ఏదైతే కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారో అంతే ఇక్కడ ఏ సమస్య వచ్చినప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సహకారంతో కొండా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి సహకారం, మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారి వారి యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ఇక్కడ అయితే ఎవరికి కూడా ఏ వ్యాపారస్తులకు ఎవరైనా చనిపోతే కూడా వారికి ఆర్థిక సహాయం చేయడానికి ఈరోజు పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు చెక్కుల రూపకంగా ఈరోజు వాళ్ళు ఈ యొక్క ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి మేమంటూ ఉన్నాము, వ్యాపారస్తులకు మేమంటూ ఉన్నామని ఒకటువంటి ఇక్కడ ఒక అసోసియేషన్ ద్వారా వాళ్ళంతా ముందుకొచ్చి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద మార్కెట్ యార్డుకు ఇంత ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నటువంటి వీరందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఎల్లకాలం ఇంకా ఇంకా భవిష్యత్తులో మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా మనం కూడా ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ కెమెరా పర్సన్ గోల్డ్తో డక్క ప్రభాకర్, DPR news, Warangal.